నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిన్న కడప జిల్లా రాజంపేట గాలివీడు ప్రాంతంలో ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సందర్శించాడు. సో అక్కడ ఒక ప్రభుత్వ ఉద్యోగం మీద తిరగబడ్డారు అన్న దాని మీద మాట్లాడాడు. సరే, ఎవరైనా సరే ప్రభుత్వ ఉద్యోగులను హింసించడం కానీ, తిట్టడం కానీ, కొట్టడం కానీ, మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం కానీ చట్టరీత్యా నేరం, కరెక్టే. కానీ అదే ప్రభుత్వ ఉద్యోగులు సామాన్యుల మీద చేయి చేసుకోవడం కరెక్టా? సామాన్యులు తిట్టడం కరెక్టా? సామాన్యులు బెదిరించడం కరెక్టా? మరి దీని మీద ఎందుకు స్పందించట్లేదు పవన్ కళ్యాణ్? సరే, అదో పక్కన పెడదాం. నిన్న ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడంటే, వైసీపీ వాళ్ళని టార్గెట్ చేసిండు. వైసీపీ వాళ్ళకి 11 సీట్లు వచ్చినాయి, వాళ్ళకి ఇష్టానురాజ్యంగా ఉన్నారు, ఇంకా గవర్నమెంట్ వాళ్ళదే అనే భ్రమలో ఉన్నారు, ఊహల్లో ఉన్నారు, తోలు తీస్తా అంటే ఆ సందర్భంలో ఆయన మాట్లాడినటువంటి సందర్భం ఒక గౌరవప్రదమైనటువంటి డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడినట్టుగా లేదు. ఒక సాధారణమైనటువంటి రాజకీయ కార్యకర్తగానో, లేకపోతే నాయకుడిగానో, లేకపోతే ఒక చెగువేరాలానో కనిపించాడే తప్ప బాధ్యతాయుతమైనటువంటి స్టేట్మెంట్లు మాత్రం కాదు. ఇంకొకటి, ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఎదురు తిరగండి, ప్రశ్నించండి అనడంలో తప్పులేదు. కానీ ఇలాంటి వాళ్ళకి మీరు గమ్ముగుంటే సరిపోదు, ఎదురు తిరగండి అంటే దాని మీనింగ్ ఏంటి? ఏదున్నా నేను చూసుకుంటాను, వైసీపీ గవర్నమెంట్లా కాదు, కూటమి ప్రభుత్వం, మేమందరం సమిష్టిగా ఉన్నాము, ఉక్కుపాదం వేస్తాము. వీటిల్లో కొన్ని కొన్ని స్టేట్మెంట్లు ఏమో ఆమోదయోగమే, ఎందుకంటే ఎవరు ఏం చేసినా కూడా తప్పు తప్పే. అధికారుల మీద చేయి చేసుకోవడం కానీ, లేకపోతే అధికారులను దూషించడం కూడా తప్పే, తో పాటుగా దాడి చేయడం కూడా తప్పే. సో దాని మీద నిజానిజాలు బయటికి రావాలా, ఏదైనా తప్పు జరుగుంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కానీ పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి మెసేజ్ ఏదైతే ఉందో, ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మీరు ఎదురు తిరగండి అంటే మీరు కూడా కొట్టండి అనేగా, మీరు కూడా దాడి చేయండి అనేగా, మీరు ఏమన్నా చేసేయండి నేను చూసుకుంటాను అంటే ఏ ఆలోచన ప్రజల్లోకి ఇస్తున్నాడు? ఇప్పుడు మనం ఇది ఏదైతే ఇప్పుడు చేస్తామో అదే పరిస్థితి రేపు రాదా? రాజకీయ నాయకుల యొక్క పదవీ కాలం 5 సంవత్సరాలే. ఈ 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎవరైతే మిమ్మల్ని ప్రేరణగా తీసుకొని మా వెనక పవన్ కళ్యాణ్ ఉన్నాడులే, మా వెనక కూటమి ప్రభుత్వం ఉందిలే, మేము ఎట్ట చెప్తే అటు వింటారులే పోలీస్ అధికారులు అనేట ఒక భరోసాతో ఆ సందర్భం లేకపోయినా పాత కక్షలు మనసులో పెట్టుకొని గొడవలు లేకపోతే దాడులు జరిగితే ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరు బాధ్యులు?
కాబట్టి నేనేమంటానంటే బాధ్యతాయుతమైన స్టేట్మెంట్లు ఇవ్వాలి. అనవసరంగా గొడవలకు వెళ్ళకూడదు, అధికారులని హింసించకూడదు, తిట్టకూడదు, కొట్టకూడదు. చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా ప్రతి పార్టీకి సంబంధించిన కార్యకర్తలు సంయమనంగా ఉండండి. చట్టం అనేది ఒకటి ఉంది. ఎవరు తప్పు చేసినా కూడా చట్ట పరిధిలోకే వస్తారు. చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంటుంది, జాగ్రత్త అని చెప్పి అన్ని పార్టీ నాయకులకు, ఈవెన్ దో కూటమి ప్రభుత్వంలో ఉంటున్న నాయకులకు కూడా ఒక హింట్ కానీ ఇచ్చుంటే చాలా బాధ్యతాయుతంగా ఉండేది. అట్లా కాకుండా ప్రత్యేకించి ఒక పార్టీనే కార్నర్ చేయడం వల్ల కార్యకర్తల్లో ఒక తెగింపు వస్తుంది. ఈ తెగింపు రానున్న రోజుల్లో అనర్థాలకి దారితీస్తుంది. అది ఎందుకు గుర్తించడం లేదు పవన్ కళ్యాణ్ గారు? మీరు రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు రోడ్ షోలు చేసినప్పుడు మీరు స్టేట్మెంట్లు ఇవ్వడంలో తప్పులేదు, అగ్రెసివ్గా ఇవ్వడంలో తప్పులేదు. కానీ బాధ్యతాయుతమైనటువంటి డిప్యూటీ సీఎం అంటే అధికారం చేతికి వచ్చిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ ఏంది, ప్రజలందరూ నీ మనుషులే. మన ప్రభుత్వం కింద మన ప్రభుత్వంలో ఉండేటటువంటి ప్రజలే వాళ్ళు. పార్టీలు అనేది పక్కన పెట్టండి. సరే, ఇంకొక సూటి ప్రశ్న. ఇదే పని పోలీసులు సామాన్యుల మీద తిరగబడితే వాళ్ళ మీద చర్యలు ఉండవా? ఇదే కార్యకర్తలు అన్యాయంగా ఎదుటి పార్టీ వాళ్ళ మీద దాడి చేస్తే కేసులు ఉండవా? అంటే మీ యొక్క స్టేట్మెంట్ యొక్క అంతరార్థం అదేలాగుంది. మనం ఏమైనా చేయొచ్చు, ఎదుటివాడు మాట్లాడకూడదు. ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నప్పుడు అన్ని పార్టీలకు హింట్ ఇచ్చే విధంగా ఉండాలి. అంటే ఎవరు తప్పు చేసినా కూడా శిక్ష అనేది పడుతుంది. పోలీస్ వ్యవస్థ ఖాళీగా ఉండదు, ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తుంది, వాళ్ళ మీద నిజానిజాలు తెలుసుకుంటుంది, తెలుసుకున్న తర్వాత పనిష్ చేస్తుంది అని చెప్పి చెప్పుంటే హుందాగా ఉండదు. ఇప్పుడు మీరు ఏదైతే ఇచ్చినారో ఆ స్టేట్మెంట్లో, దానికి రేపటి నుంచి సోషల్ మీడియాలో మీ గురించి ట్రోల్స్ అవుతాయి. కాబట్టి ఒకసారి ఆలోచించండి. ప్రజల మధ్య సంయమనం పాటించే విధమైనటువంటి స్టేట్మెంట్లు ఇవ్వాలి తప్ప ద్వేషాలను రెచ్చగొట్టేటటువంటి స్టేట్మెంట్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అన్నది నా ఒపీనియన్. Thank you.